రాజన్న సిరిసిల్ల జిల్లా, పెద్దూరు. నా పేరు లక్ష్మి, కత్తెర లక్ష్మి. మాకు రేకుల ఇల్లు ఉండేది వరకు. అయితే ఇందిరమ్మ ఇల్లు నా పేరు మీద వచ్చింది కాబట్టి ఇందిరమ్మ ఇల్లు రేవంత్ రెడ్డి ఇచ్చిండు. ఇప్పుడు కట్టుకుంటున్నాం. అయితే మొన్న బేస్ పోసినాం మేము. బేస్ వరకు 1,00,000 రూపాయలు పడ్డాయి. బేస్కు 1,00,000 రూపాయలు పడ్డాయి. ఇంకా గోడలు కాలేదు. రేవంత్ రెడ్డికి, కలెక్టర్కు ధన్యవాదాలు. నాకు ఇల్లు ఇచ్చినందుకు చాలా సంతోషం.
పేదవారి ఆత్మగౌరవానికి ప్రతీక సొంత ఇల్లు ఈ చిరకాల స్వప్నం సాకారం దిశగా ప్రజా ప్రభుత్వం సహకారంతో అడుగులు వేగంగా పడుతున్నాయి. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు శరవేగంగా ముందుకు సాగుతున్నాయి. లబ్ధిదారులకు ఇసుక ఉచితంగా అందిస్తోంది ప్రభుత్వం. మొదటి దఫాలో ఇండ్లు పూర్తి చేసుకుంటున్న వారి బ్యాంకు ఖాతాల్లో రూపాయలు కోటికి పైగా మంజూరు చేసి రాష్ట్ర ప్రభుత్వం భరోసాగా నిలుస్తున్నది. ఇండ్ల మంజూరు పత్రాల జారీలో రాష్ట్రంలో జిల్లా మొదటి స్థానంలో నిలిచింది. సొంత ఇల్లు నిర్మించుకోవాలని ప్రతి ఒక్కరి చిరకాల స్వప్నం. ఈ కల సాకారానికి రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకానికి రూపకల్పన చేసింది. మొదటి విడతలో ఇంటి స్థలాలు ఉన్నవారికి రూపాయలు 5 లక్షల ఆర్థిక సహాయాన్ని 4 దశల్లో అందజేస్తున్నది. 400 చదరపు అడుగుల నుంచి 600 చదరపు అడుగులలోపు ఇంటి నిర్మాణం చేసుకోవాల్సి ఉంటుంది. 4 దశల్లో గ్రీన్ ఛానల్ ద్వారా ఆర్థిక సహాయం అందుతుంది. బేస్మెంట్ నిర్మాణం పూర్తయిన తర్వాత 1,00,000 రూపాయలు, గోడలు నిర్మిస్తే 1,00,000 రూపాయలు, స్లాబ్ నిర్మించిన తరువాత 2 లక్షల రూపాయలు, ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత మరో 1,00,000 రూపాయలు నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో జమ అవుతాయి.
మాది వెంకటంపల్లి. మాకు ఇల్లు కూలిపోయింది. గూనె పెంకలు, పాత ఇల్లు వెనకటిది. మా పటేల్ ఎన్నడూ కూలిపోతే ఇక ఆయన కడుపు చల్లగుండా మాకు ఇచ్చిండు. 2 లక్షలు వచ్చినాయి. రేవంత్ రెడ్డికి మాకు ఇల్లు ఇచ్చిన.